ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. పాట పాడుకున్నాము. తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు. భూమిని పుట్టింపక మునుపు లోకపు పునాది లేనప్పుడు, భూమిని పుట్టింపక మునుపు లోకపు పునాది లేనప్పుడు దేవుడు దేవుడు యేసే దేవుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు. తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా. వందనాలండి అందరికీ.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ గ్రామస్తులందరికీ నా శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. మేము ఈ గ్రామానికి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలియచేయడానికి రావడం జరిగింది. భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని మరి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. అవునండి, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం మరి మన పాపముల నిమిత్తం ఆయన బలి అయ్యి మరణించి మరి తిరిగి లేచి ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళి ఆయన మహిమలో ప్రవేశించారని, ఆ మహిమలోనికి మరి మనం అందరం కూడా ప్రవేశించాలని దేవుడు ఆశిస్తూ ఆ మహిమను మన అందరికీ కూడా ఇవ్వాలని దేవుడు ఆలోచిస్తున్నాడండి, ఆశపడుతున్నాడు. అయితే ఈ భూమి మీద ఉన్న మనమందరము కూడా ఆ మహిమలోనికి ప్రవేశించడానికి ఇష్టపడక మరి ఈ భూమి మీద ఉన్న ఈ కొంతకాలం వరకైనా ఈ జీవితం మట్టుకు మాత్రమే శాశ్వతమని ఎరిగి చాలామంది మరి అనేకమైన పాపముల చేత దోషముల చేత నింపబడి మరి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారండి. అవునండి, మహిమ లోకం అంటే మరి పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు ఉండవండి, మరి దుఃఖం ఉండదు, బాధలు ఉండవు, నిత్యము కూడా సంతోషంతో ఆనందముతో జీవించే లోకం అండి. ఈ లోకంలో అనేక మంది మరి ధనవంతులైతే గనక మనకి సంపాదించుకొని ఎంతో మరి డబ్బంతా కూడా సంపాదించుకుని ఉంటే మనకి ఈ లోకంలో కావాల్సింది, జీవించడానికి కావాల్సినది సంపాదనే కదా. ఎంత సంపాదించుకుంటే అంత సుఖంగా మనం బ్రతకగలము, అన్ని సౌఖ్యాలు మనకు ఉంటాయని అనుకుంటూ ఉంటున్నారు. కానీ మరి ధనవంతుడని లేదు, మరి దరిద్రుడని లేదు, మరి పెద్దవారని లేదు, చిన్నవారని లేదండి. ఈ లోకంలో ఎంతటి ధనవంతులైనా ఎంత సంపాదించుకున్నా ఏదో ఒక రోజు మనిషి ఈ లోకాన్ని విడిచి మరి వెళ్ళిపోవలసినదే. ఈ లోకాన్ని విడిచి మన దేహాన్ని ఈ భూమి మీద విడిచి మన ఆత్మ వెళ్ళిపోవలసినదే అండి. మరి మనం మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళుతుందని ఆలోచిస్తే, ఈ భూమి మీద ఉన్నంత కాలం కూడా మనం చేసిన పాపకర్మల వలన, పాపం యొక్క చేసిన క్రియల వలన, మనం చేసుకున్న మరి దోషముల వలన మనం అందరం కూడా పాప క్షమాపణ పొందితే మనలో ఉన్న ఆత్మ నిత్య జీవంలోనికి వెళ్తుందండి. మనం గనక పాప క్షమాపణ పొందకపోతే గనక నిత్య నరకంలో, నిత్యాగ్నిలో ఎల్లప్పుడూ కూడా మన ఆత్మ కాలుతూ ఉంటుంది. అయితే నిత్యాగ్ని నుంచి, ఈ యొక్క నిత్య నరకం నుంచి కూడా తప్పించి దేవుడు తన మహిమలోకంలో మనం అందరం కూడా ఉండాలని ఆయన ఎదురు చూస్తూ, ఆయన మనందరం కోసం కూడా ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తము ఆయన మరణించారని. కానీ ఈరోజు చాలా మంది వ్యత్యాసం లేకుండా అందరూ కూడా మరి పాపంలో మునిగిపోతూ, మరి చిన్న పెద్ద తేడా లేకుండా మరి చిన్నప్పటి నుంచే, మరి బాల్యం నుంచే కూడా ఎంతో పాప జీవితంలో జీవిస్తున్నారు. అవునండి, దేవుడు మనిషికి ఆయుష్కాలము మరి 100 సంవత్సరాలను ఇచ్చి దీర్ఘాయుష్మంతుడుగా జీవించాలని దేవుడు ఆశపడి దీర్ఘాయువుని దేవుడు ఇస్తున్నాడండి. కానీ మరి చాలా మంది చూస్తున్నామండి, చిన్న వయసులోనే మరి ప్రాణాలు కోల్పోతున్నారు. చిన్న వయసులోనే చూస్తున్నాం, వారందరూ కూడా ఎంతో చిన్నవాడే అప్పుడే చనిపోయాడని అనుకుంటూ ఉంటున్నాం. కానీ ఇంత చిన్న వయసులోనే ప్రాణాలను కోల్పోయే స్థితి ఎందుకు వస్తుందంటే మనిషికి పాపం అనేది ఎక్కువైపోతుందండి. పాప జీవితం అనేది ఎక్కువైపోతుంది. చిన్నప్పటి నుంచే పాప ఆలోచనలతో మరి ఇప్పుడు లోకమంతా కూడా నిండిపోయి ఉన్నదండి. ఆ పాపం భయంకరమైన జీవితం నుండి, పాపాల నుంచి విడిపించాలి అంటే అటువంటి భయంకరమైన జీవితాల నుంచి విడిపించి మనందరికీ కూడా దీర్ఘాయువు మరి దేవుడు ఇవ్వాలన్నా, మనం మరణించిన తర్వాత కూడా నిత్యము జీవించే విధంగా మనం ఉండాలన్నా కూడా మరి యేసుక్రీస్తు ప్రభువారిని గనక మనం ఆశ్రయిస్తే, ఆయన మన యందు చూపిన ప్రేమను తెలుసుకొని, మన పాపముల నిమిత్తం ఆయన మరణించారని తెలుసుకొని ఆయన నామమును విశ్వసిస్తే గనక మనం మరణించిన తర్వాత కూడా నిత్య జీవంలోనికి ప్రవేశిస్తామండి, మహిమలోనికి ప్రవేశిస్తాం. ఆ మహిమలోకంలో ఎల్లప్పుడూ కూడా శాంతి సుఖములతో, సంతోషముతో, ఆనందముతో జీవించవచ్చండి. ఈ భూమి మీద ఎంతకాలం జీవించినప్పటికీ, ఎందరు మన పక్కన ఉన్నప్పటికీ కూడా మన దగ్గర అన్ని ఉన్నంత మాత్రం వరకే ఉంటారండి. ఎప్పుడైతే మన దగ్గర అన్ని కోల్పోతామో, మన దగ్గర ఏమీ ఉండవో, మనుషులందరూ కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ ఈ లోకంలో ఉన్నంతకాలము కూడా ఎంత సంతోషం ఉన్నా కూడా మనం ఏదో ఒక రోజు మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసినదే. ఆఖరికి ఆయాసము దుఃఖమే ఉంటుందండి ప్రతి మనిషికి కూడా. మరి దేవుని యొక్క నిత్య రాజ్యంలో చేరితేనే మనందరికీ కూడా మరి శాంతి సుఖము ఉంటుంది. ఆ నిత్య రాజ్యంలోనికి మరి మనం అందరము ప్రవేశించాలని యేసుక్రీస్తు ప్రభువారు 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చారండి. మరి కులము మతము ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరి కోసం ఆయన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఆయన ప్రాణాన్ని మనందరి కోసం బలి ఇచ్చారు. సిలువలో మరణమయ్యారండి. మనందరి కోసం బలి అయ్యి మనమందరం చేసిన పాపములు భారము ఆయన భుజముల మీద మోసుకొని ఆయన మాత్రమే మరి ఈ లోకంలో మనందరి కోసం ప్రాణం పెట్టిన వారు ఉన్నారండి. ఈ లోకంలో మన కొరకు ఎవ్వరు ప్రాణం పెట్టిన వారు లేరు. మరి ఎవరి యొక్క రక్తం వలన, మరి పశువుల యొక్క, మరి ఎవరి యొక్క రక్తం వల్ల, దేని యొక్క రక్తం వల్ల మనందరికీ పాప క్షమాపణ లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నిష్కలంకమైన నిర్దోషమైన రక్తము వలననే మనకి పాప క్షమాపణ అన్నది. ఆ యొక్క మరి రక్తమును మనం ఆశ్రయించి యేసుక్రీస్తు ప్రభు వారి ఎడల మరి విశ్వాసం ఉంచిన ఎడల మనము నిత్య రాజ్యానికి పొందుకోగలము. ఆయన మనకి అనుగ్రహించాలని అనుకుంటున్న మహిమలోనికి మనం అందరము కూడా ప్రవేశించాలని దేవుడు ఆశిస్తున్నాడండి. మరి యేసుక్రీస్తు ప్రభువారిని మేమందరము కూడా తెలుసుకున్నాము, అంగీకరించామండి. మరి మీరందరూ కూడా అంగీకరించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అట్టి కృప దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
స్తోత్రం స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన, ఈ గ్రామాన్ని నాయన నాయన సువార్త ప్రకటించ వచ్చావు నాయన. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో నాయన, ఆ మాటలు నాయన వాళ్ళ ఆత్మీయులు నాయన ఫలించిపోవాలి నాయన. స్తోత్రం నాయన. ఈ మాటలు నాయన ఎంతమంది వింటున్నారో నాయన, నాయన వాళ్ళందరిలో మారు మనసు నాయన రావాలి నాయన. స్తోత్రం. తెలుసుకోవాలి నాయన, నిజమైన దేవుడైనా తెలుసుకోవాలి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. నాయన నాయన ఈ గ్రామాన్ని నాయన మీరు ఎన్నుకున్నారు నాయన, నాయన తండ్రి నాయన. ఈ గ్రామంలోనైనా ప్రతి ఒక్కరు కూడా నాయన మీరు నాయన రక్షించబడాలి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన. ఈ చిన్న ప్రార్థన మీ పాదాలతో చేర్చుకోమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.